నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పాలకుర్తి మండలంలోని లక్ష్మీనారాయణపురం గ్రామంలో ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు లక్షలతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్. నూతన సంవత్సర సందర్భంగా యాదాద్రిలో పోటెత్తిన భక్తజనం. ఓ యాచకుని విచక్షణ రాహిత్యంగా కొట్టి చంపిన వ్యక్తి. వరుస సెలవు దినాలు కావటంతో శ్రీశైల మల్లన్న ఆలయానికి పెరిగిన భక్తుల రద్దీ. నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా, సురక్షితంగా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ అరుణ్ ముందస్తు చర్యలు చేపట్టారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ముమ్మరంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు చేపడతామన్నారు. రాత్రి వేళల్లో ప్రధాన రహదారులు, కూడలిలో ప్రత్యేక పోలీస్ బృందాలతో ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. రహదారి ప్రమాదాలను నివారించేందుకు ఈ తనిఖీలు చేపట్టామని, రహదారి నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేసి వాహనాలను స్వాధీనం చేసుకుంటామని, వాహనదారులు సహకరించి ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ నూతన సంవత్సరాన్ని సురక్షితంగా జరుపుకోవాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
ఏ ఇదే దొరికిందా నీకు?
నువ్వు పొద్దున్న జల్దీ తినే ఉన్నావు కదా.
వేరే
అక్కడ మీ బండి అక్కడ ఉంది.
ఆడ.
చూడాలి.
ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా ఎలాంటి యాక్సిడెంట్స్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండే విధంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చే- ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఇప్పటి నుంచి మిడ్ నైట్ వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పబ్లిక్ ఎవరు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో భాగంగా డ్రింక్ చేసి రోడ్డు మీదకి వచ్చి మిగతా పబ్లిక్ని ఇబ్బంది పెట్టద్దు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల వాళ్ళకు కూడా యాక్సిడెంట్స్ అయ్యి ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము పోలీస్ తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం, సెలబ్రేషన్స్ ఎవరి ప్లేస్లో వాళ్ళు చేసుకొని పీస్ఫుల్గా జరగాలి చేసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో వెహికల్ పట్టుబడితే దాన్ని సీజ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ఫైన్ కానీ లేక ఇంప్రిజన్మెంట్ కానీ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మైండ్లో పెట్టుకొని ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని కోరుతున్నాం.
నూతన సంవత్సరం సందర్భంగా యాదాద్రిలో భక్తజనం పోటెత్తింది. శ్రీ స్వామివారి శీఘ్ర దర్శనానికి గంట సమయం, సర్వదర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు. పొగమంచులో కనువిందు చేస్తున్న ఆలయ సప్తగోపురాలు, ఆలయం మాడవీధులు పొగమంచు అనుభూతిని పొందుతున్నారు భక్తులు.
నాకు కొంచెం వెనకకు రాయే. అమ్మవారికి అది పోయి కొట్టరాదు. అదే కిందికి కూర్చొని కొట్టు.
నేను అటే వస్తున్నా, కొట్టుకో.
Tadipatri municipal chairman J C Prabhakar Reddy దీక్షకు దిగారు. తాడిపత్రి అభివృద్ధి కోసం ప్రజలు ఎలాంటి సూచనలు చేసినా వాటిని స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నానని, అవసరమైతే నా ప్రవర్తనలో మార్పు కోరితే అందుకు కూడా తాను సమ్మతమేనని ప్రజల అభిప్రాయాలను సేకరించారు. తాడిపత్రి మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నానని ఆయన అన్నారు. తాడిపత్రి నియోజకవర్గం మాకు ప్రజల ఆకాంక్షలే ముఖ్యమంటూ ఆయన చెప్పారు. తాడిపత్రి అభివృద్ధికి తీసుకున్న చర్యలు, ప్రగతి, మున్సిపల్ ఆస్తులు వాటిని తెలియపరుస్తూ ఆయన నూతన సంవత్సరం సందర్భంగా గాంధీ విగ్రహం సమీపంలో దీక్ష చేపట్టారు. శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. వరుస సెలవుల నేపథ్యంలో క్షేత్రంలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్స్లో దర్శన కంపార్ట్మెంట్లో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తులు శ్రీ స్వామి అమ్మవారి ప్రత్యేక పూజలు చేసుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాటు చేశారు. దర్శనార్థమై క్యూలైన్లు కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్స్, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావు తెలిపారు.
జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని లక్ష్మీనారాయణపురం గ్రామంలో ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు లక్షలతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను గ్రామ సర్పంచ్ బొడిగ ప్రదీప్ గౌడ్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్, మాజీ ఎంపీపీ నల్ల నాగిరెడ్డిలు ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గత కొన్ని రోజుల క్రితం జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు వాటర్ ప్లాంట్ పునరుద్ధరణకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సహకారంతో ట్రస్టు నుండి రెండు లక్షలు వెచ్చించినట్టు చెప్పారు. అదేవిధంగా గ్రామానికి చెందిన ఉప సర్పంచ్ పడేషా అశోక్ ప్రజల సౌకర్యార్థం బస్టాండ్ నిర్మాణానికి సొంత స్థలం ఇవ్వటంతో పాటు తన సొంత ఖర్చులతో బస్టాండ్ నిర్మాణం చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ రోజు బస్టాండ్ నిర్మాణానికి భూమి పూజ కూడా చేసినట్టు తెలిపారు. గతంలో మాజీ మంత్రి దయాకర్రావు సహకారంతో గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు సర్పంచ్ అభ్యర్థిగా ప్రదీప్ను గెలిపించుకున్నందుకు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. రాబో రోజుల్లో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని సర్పంచ్ ప్రదీప్ గౌడ్ మీడియాకు తెలిపారు. వాటర్ ప్లాంట్ నిర్మాణానికి సహకరించిన మాజీ మంత్రి దయాకర్ రావుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ప్రదీపన్న ప్రదీపన్న
రైట్. లోపలికి పోవాలా?
ప్రదీపన్న ఒకసారి ఇక్కడ చూడండి ప్రదీపన్న.
రానోళ్ళు ఆ పెద్ద మనుషులు ఉన్నారు కదా మీ వాళ్ళు, వాళ్ళని కొట్టమని ఒకరు రైట్.
ఓకే.
వార్డు నెంబర్ అందరమ్మా.
ఆడ పెట్టు, ఆడ పెట్టే కదా, ఆడ పెట్టు బాబు.
నారాయణపురం మరియు పాలకుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు నారాయణపురం గ్రామానికి రావ రావాల్సిన ఉద్దేశం ఏంటంటే ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ వాటర్ ప్లాంటు మరియు ఇక్కడ మొదటిసారిగా జనగాం జిల్లాలో మొదటిసారిగా ఎనిమిది వార్డులుంటే ఎనిమిది బీఆర్ఎస్కు మరియు సర్పంచ్ను ఏకైకంగా భారీ మెజార్టీతో గెలిపించినందుకు లక్ష్మణాపురం ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
వాళ్ళు మాట్లాడకండి.
కంచుకోటగా ఈరోజు పాలకుర్తి మండలం నియోజకవర్గంలో వన్ సైడ్గా ఎనిమిదికి ఎనిమిది వార్డులు ఒక సర్పంచ్ గెలిపించినందుకు ముందుగా లక్ష్మణాపురం గ్రామ ప్రజలందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. మీరందరూ కూడా ఒక యువకుడు మరియు ఉన్న వార్డు మెంబర్లు అందరూ, ఇక్కడ ఉన్న మేధావులు, పెద్దలు అందరూ కూడా ఒక ఆలోచన చేసి కేసీఆర్ గారి నాయకత్వం కావాలి, దయాకర్ రావు గారి నాయకత్వం కావాలి, అలాంటి నాయకత్వం ఉంటేనే పల్లెల్లో బాగుంటుందని వన్ సైడ్ తీర్పు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికి కూడా ఈ రోజు ఆ రోజు నిలబడ్డ యువకుడు సర్పంచ్ ప్రదీప్ అయితుంది, ఉప సర్పంచ్ అవుతుంది. మాట ఇచ్చినామంటే దయాకర్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ అలాగే మీ గ్రామ ప్రజల అవసరాల నిమిత్తం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని ఆ రోజు ఎలక్షన్లో తిరిగి చెప్పిండు. మాట ప్రకారం మొదటి సంవత్సరం రోజునే మొదటి పిలుపుగా ఈరోజు ప్లాంట్ ఏర్పాటు చేసుకొని వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం కూడా ఒక మంచి శుభపరిణామం. అలాగే దీన్ని లక్ష్మణాపురం గ్రామ ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. అలాగే మన ఉప సర్పంచ్ కూడా దాత ఉండి బస్ షెల్టర్కి ఇబ్బంది జరుగుతుందని అని కూడా దానికి కూడా దాత ముందుకు వచ్చి నేను కూడా ఒకటి నిర్మాణం చేయడానికి ముందుకు వస్తాను, బస్ షెల్టర్ కూడా ఉప సర్పంచ్ అశోక్ కూడా ముందుకు రావడం జరిగింది. అలాగే యువకులందరూ, పెద్ద మనుషులందరూ కూడా, యువకులు మొత్తం కూడా కలిసి ఈరోజు బీఆర్ఎస్ పక్ష పక్షాన్ని నిలబడి మేధావులు, రైతులు అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వం కావాలి, దయాకర్ రావు గారు కావాలని వన్ సైడ్గా గెలిపించినందుకు కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పాలకుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి మోసపూరిత హామీలు ఇచ్చినా కూడా ఏది హామీలు ఇచ్చి ఇక్కడ ఎన్ని భయభ్రాంతులకు గురి చేసి అన్నీ చేసినా కూడా ఇక్కడ వన్ సైడ్ తీర్పు ఇచ్చిందంటే అందరూ కూడా ఇది ఒకసారి ఆలోచన చేయాలి. ఇది అది కాంగ్రెస్ పార్టీ కూడా చెంపపెట్టుగా మేము భావిస్తున్నాం. అలాగే లక్ష్మణాపురం ప్రజలకు మరియు మా ప్రజాప్రతినిధులు నూతనంగా గెలిచిన వారందరూ కూడా వార్డు మెంబర్లు మీరందరూ కూడా మనం మంచిగా ఈ లక్ష్మణాపురం గ్రామాన్ని తీర్చిదిద్ది రేపు భవిష్యత్ తరాలకు ఈ రోజు మొదటి సంవత్సరం మీరు ప్రారంభించిన వాటర్ ప్లాంట్ కానీ బస్ షెల్టర్ అనేక విధాలుగా మీరు ఇచ్చిన హామీలను కూడా పూర్తి స్థాయిలో గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి మీ సేవలు అందించి మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని, దయాకర్ రావు గారు కూడా మంచి పేరు తేవాలి. అలా ఆ రోజు రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖ ఉంటే దయాకర్ రావు గారు రాష్ట్రానికి దేశంలోనే మొదటి స్థాయిలో ఒక మంచి పేరు తెచ్చారు. మీరు కూడా ఈ మండలంలో మొదటి
ఓ యాచకుని పాత కక్షల నేపథ్యంలో హత్య చేసిన ఘటన ఖమ్మం నగరంలోని టూటౌన్ పరిధిలో చోటు చేసుకుంది. ఎన్ఎస్డి రోడ్లో రెహమాన్ అనే వ్యక్తి తన భార్య, ఓ చిన్న బాబుతో కలిసి అడుక్కుంటూ జీవనం సాగిస్తున్నాడు. అతన్ని ఈ నెల ఇరవై తొమ్మిదిన తెల్లవారుజామున ఓ వ్యక్తి బైక్పై వచ్చి క్రూరంగా హత్య చేశాడు. పాత కక్షల నేపథ్యంలో కింద పడేసి పదే పదే గుండెపై తంతు ప్రాణం కోల్పోయినా వదలకుండా దాడి చేసి తన దారిలో తాను వెళ్లిపోయాడు. తన భార్య దాడి చేసిన వ్యక్తి వెళ్లిన తర్వాత రెహమాన్ లేపేందుకు యత్నించగా అతను చనిపోయాడని గమనించి ఖమ్మం టూ టౌన్ పోలీసులను ఆశ్రయించింది. ఖమ్మం టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హత్య ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం ఘనంగా జరిగింది. రంపచోడవరం కేంద్రంగా పోలవరం నూతన జిల్లాగా ఏర్పాటు చేసిన నేపథ్యంలో దేవీపట్నం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ కె సత్యనారాయణ రిబ్బన్ కటింగ్ చేసి కార్యాలయాన్ని అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ ఉపాధ్యాయులతో కలిసి కేక్ కటింగ్ నిర్వహించి నూతన సంవత్సర వేడుకను ఉత్సాహంగా జరుపుకున్నారు. అనంతరం తహసీల్దార్ కె సత్యనారాయణ మాట్లాడుతూ దేవీపట్నం మండలం ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రంపచోడవరం కేంద్రంగా పోలవరం నూతన జిల్లాగా ఏర్పాటు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నూతన జిల్లా ఏర్పాటుతో ప్రజలకు మరింత సమీపంలో పరిపాలన అందుబాటులోకి వస్తుందని, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతమవుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ నమస్కారం. ముందుగా దేవీపట్నం ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గవర్నమెంట్ నూతన జిల్లాగా పోలవరం జిల్లాగా రంపచోడవరం డివిజన్లో ఎనిమిది మండలాలు, చింతూరు డివిజన్లో నాలుగు మండలాలు, ఈ పన్నెండు మండలాలు కలిపి నూతన జిల్లా పోలవరంగా నామకరణం చేస్తూ నిన్న జీవో విడుదల చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి కార్యాలయంలో, ప్రతి ఇన్స్టిట్యూషన్లో కానీ, ప్రతి జిల్లా బోర్డర్లో కానీ, ప్రతి స్టేట్ బోర్డర్లో కానీ ఈ నూతన జిల్లా పోలవరం జిల్లాగా బోర్డులు పెట్టడం జరుగుతుంది ఈరోజు. ప్లస్ ఈ చిన్న జి పోలవరం జిల్లాగా నామకరణం చేయడానికి కారణం ఏంటంటే, ఏజెన్సీ ప్రాంత ట్రైబల్స్లో ప్రభుత్వం వారు ప్రగతికి నాంది పలకడానికి డెవలప్మెంట్ విషయంలో ఆలోచించి ఈ ట్రైబల్స్ వెనకబడిన ట్రైబల్స్ని అభివృద్ధి చెంది చేకూరడానికి ముందుగా ఈ పోలవరం జిల్లాగా జిల్లాని పేరు పెట్టి ఈ పన్నెండు జిల్లాలని జిల్లాగా జిల్లా ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఏజెన్సీ ఏరియాలో ఉన్న పన్నెండు మండలాల ప్రజలు సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం వీరికి చేదురు వదకుంటూ ఈ ట్రైబల్స్ అభివృద్ధి చెందడానికి అని గుర్తించి ఇది నిన్న పన్నెండు అంటే రెండు వేల ఇరవై ఐదున డిసెంబర్ థర్టీ ఫస్ట్న జీవో అనౌన్స్మెంట్ జరిగింది. ఈ రోజున ఈ నూతన జిల్లా ఆవిర్భావ పోలవరం నూతన జిల్లా ఆవిర్భావ పండుగ వేడుకలకు అందరూ జరుపుకుంటారని తెలియజేస్తూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు నూతన జిల్లా పోలవరం జిల్లాగా అభివృద్ధి వేడుకలు మీ అందరికీ నా యొక్క దేవీపట్నం ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి, మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.
Peddapalli జిల్లా గోదావరిఖనిలో ఏసీపీ మడత రమేష్ ఆధ్వర్యంలో one town C I Indrasena Reddy, traffic C I రాజేశ్వరరావులు తమ సిబ్బందితో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. రామగుండం ఎన్టీపీసీ చౌరస్తాలతో పాటు గోదావరిఖని పట్టణంలోని ప్రధాన కూడళ్ల వద్ద తనిఖీలు నిర్వహించారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసులకు ఓ మందుబాబు చుక్కలు చూపించాడు. టెస్ట్ మీటర్ ఊదేందుకు నిరాకరిస్తూ గంటకు పైగా పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు. చివరకు పరీక్షలో మద్యం సేవించినట్లు నిర్ధారణ కావడంతో ఎస్ఐ హరీష్ శంకర్ కేసు నమోదు చేశారు.
మీరు ఊదండి, ఊదండి సార్ మీరు.
ఊదండి, ఊదండి సార్,
అరే ఊదండి, అరే
ఊదండి మీరు,
ఊదండి సార్.
ఊదండి, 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 ఊదండి సార్ మీరు ఊదండి,
ఊదండి మీరు. గంట అయితే సతాయించవాడి, గంట అవుతుంది, మీరు ఊదండి.
నిమ్మలంగా ఊదండి.
నువ్వు తాగినవా లేదా టెస్ట్ చేద్దాం అంతే.
తాగినా అని చెప్తున్నా.
అదే ఎంత
ఊదు మరి,
కదా, ఎందుకు ఊరికి పడేస్తారు?
తాగినా తెలియాలి కదా.
పడేయకండి అది.
ఊదు, ఊదు
నేను ఉరకలే అన్నా.
మరి మూడు మూడు నాలుగు అయినాయి, మీరు ఊదండి, దయచేసి ఊదండి, ఊదండి.
నువ్వు అంతే. ఊదండి మీరు, ఊదండి,
మీరు ఎంత కావాలన్నా అంతే. ఇప్పుడు మీకు పర్సంటేజ్ వస్తుంది కదా, పర్సంటేజ్ వస్తుంది లెక్క ప్రకారం.
ఊదండి. లెక్క ప్రకారం వస్తేనే కేసు చేస్తాం.
అదే ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది కదా, ఎంత ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది.
ఎంత తెలవాలి, ఊదాలి కదా. నువ్వు తాగినాడు ఎంత వస్తుందో ఊదాలి కదా,
జర ఊదండి ప్లీజ్, దయచేసి
ఊదండి, అయిపోయా.
అంతే ఉంటుంది. ఊదండి, అరే ఊదు
ఊదండి, ఊదండి,
తక్కువ వస్తే పంపిస్తారు, సారే పంపిస్తారు.
భాయ్.
ఇప్పుడు
అరే ఎంత నువ్వు తాగి ఇప్పుడు
అరే తాగినవాడు ఇది చెప్పాలి, ఎంత తాగినా తెలవాలి కదా నాకు లెక్క ప్రకారం. ఊదండి భాయ్,
మీరు తాగినా కూడా తర్వాత తక్కువ వస్తాయి.
గట్టి ఊదండి, ఇంకొకసారి గట్టి ఊదండి.
ఒక్కసారి ఇంకొకసారి ఊదండి గట్టిగా,
అది ఊదండి
ఒక ఫైవ్ సెకండ్స్
ఫైవ్ సెకండ్స్ ఊదండి అంతే.
అంతే,
ఊదండి, ఊదండి, ఊదండి.
అట్లా ఆపకద్దు కొంచెం.
ఒక్క నిమిషం నేను చెప్తాను, నేను నా మాట మీకు ఊదండి, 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 ఊదండి. నేను వద్ద వద్ద రాకు, ఊదండి, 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 ఊదండి. ఊదమంటాను కదా, నువ్వు ఇట్లా తీసేస్తే ఎట్లా?
అరే ఏం కాదు సార్ మీకు, నేను మీకు ఎందుకంత గాబరా?
రాదు భయ్, నాకు ఎప్పుడు తాగుతా రాదు.
మీరు ఉంటే ఉంటే ఇప్పుడు అది ఎంత ఉంటుందో పర్సెంట్ తెలుస్తుంది. మీరు ఎందుకు?
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
పాలకుర్తి మండలంలోని లక్ష్మీనారాయణపురం గ్రామంలో ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు లక్షలతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్. నూతన సంవత్సర సందర్భంగా యాదాద్రిలో పోటెత్తిన భక్తజనం. ఓ యాచకుని విచక్షణ రాహిత్యంగా కొట్టి చంపిన వ్యక్తి. వరుస సెలవు దినాలు కావటంతో శ్రీశైల మల్లన్న ఆలయానికి పెరిగిన భక్తుల రద్దీ.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.